తీసుకోవడానికి విజన్ కావాలి, చాలా సాహసము ధైర్యం కూడా కావాలి. ఎందుకంటే అందరినీ కన్విన్స్ చేయాలి కదా. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్ని కన్విన్స్ చేయడం చాలా కష్టం. రాజకీయ పార్టీలను పక్కన పెట్టండి, ఫుల్ మెజారిటీ ఉంది కాబట్టి ఎలాగైనా చేసి తీరుతారు. బట్ పబ్లిక్ని కన్విన్స్ చేయడము, పబ్లిక్ కన్విన్స్ అవ్వడం అనేది, ప్రజల్ని కన్విన్స్ చేయడం అనేది చాలా డిఫికల్ట్ టాస్క్. అది చేయగలిగారు ఎందుకంటే మనకు రిజల్ట్స్ కనబడుతున్నాయి కాబట్టి మీరు చెప్పినట్టుగా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే శాస్త్రి గారు, ఆపరేషన్ సింధూర్ మనకి పాకిస్తాన్కి మనకి కార్గిల్ వార్ తర్వాత నాకు తెలిసి ఇదే మళ్ళీ అంత పెద్ద, ఒక విధంగా చెప్పాలంటే యుద్ధం అనే మాట మనం వాడలేం, కానీ మూడు రోజులైనా కూడా ఒక పరిమిత యుద్ధం జరిగింది. తద్వారా ఒకటి మనం పాకిస్తాన్కి చెంపదెబ్బ కొట్టినట్టు అయింది, చైనాని కూడా ఒక ఘోర అవమానం ఎదురైంది. ఎందుకంటే వాళ్ళ వెపన్స్ అన్నీ కూడా బొక్కబోర్లో పడ్డాయి.
అవునండి.
ఈ ఎట్లా చూస్తారు ఈ ఆపరేషన్ సింధూర్ అంటే నిర్వహించినటువంటి తీరు, సైన్యానికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా
ఆపరేషన్ ఇది ఇది యాక్చువల్గా జరిగింది ఏంటంటే మనం అనుకోని అనుకోలేదండి, అసలు మనమే అనుకోలేదు ఇటువంటిగా పాకిస్తాన్ మీద మనం దాడి చేయవస్తామని, పాకిస్తాన్ తోటి ఘర్షణ వస్తుందని.
అనుకోలేదు. అవును
కానీ ఈ మధ్యకాలంలో మనమే అనుకోలేదండి, ఇది ఆకస్మికంగా వచ్చింది.
అవును
అది ఒక విధంగా అంటే దేవుడు ఏం చేసినా మన మంచిగా అని మనం మనం అనుకుంటుంటాం, హిందువులకు బాగా ఇది. ఇది ఏంటంటే ఈ రావడం అన్నది మన మిలిటరీ యొక్క బలాన్ని ప్రపంచానికి చూపించిందండి పరోక్షంగా. ఎందుకంటే అందరూ కళ్ళతో చూశారు భారతీయ సైనిక శక్తి ఏంటో అన్నది ప్రపంచం నివ్వెరపోయింది చూసి.
అవును
అందుకని ఇది బ్లెస్సింగ్ అండ్ డిస్గైజ్ అని అనుకోవచ్చు ఇంగ్లీష్లో చెప్పాలంటే. మనకి నిజంగా దేవుడు ఇచ్చిన అవకాశం అది ఎవరి ద్వారా వచ్చింది ఏంటి అన్నది తెలియదు.
కరెక్ట్.
రకరకాల రూమర్స్ వస్తున్నాయి. ఆ pahalgam దాడి వెనకాతలు కూడా బహుశా china ఉందేమో అని కొన్ని రూమర్లు ఉన్నాయి.
అవును
ఎందుకంటే యాపిల్ ఐఫోన్ లాంటివి china నుంచి షిఫ్ట్ అయిపోతున్నాయి. అమెరికా టారిఫ్లు పెంచడంతో కొన్ని అమెరికన్ కంపెనీలు china నుంచి భారత్ షిఫ్ట్ అవుదామని అనుకుంటున్నాయి. దానివల్ల china ఎకానమీ దెబ్బతింటుంది. ఒక యాపిల్ లాంటి కంపెనీ భారత్ వెళ్ళిపోతే దాని వెనక మరికొన్ని కంపెనీలు ఏమైనా వెళ్ళిపోతాయేమో అని భయపడు. అందుకని భారత్లో లా అండ్ ఆర్డర్ లేకపోతే బాగుండదు, శాంతి భద్రత పరిస్థితి బాగుండదు అని సృష్టిస్తే ఇక్కడ కొత్త కంపెనీలు రావడం ఆగిపోతుంది అని china ఏమైనా పాకిస్తాన్ చేత ఈ పని చేయించిందని కూడా కొన్ని కథనాలు వచ్చాయండి. అది ఎంత దాకా వాస్తవం అన్నది మనం రుజువులు లేకపోయినా కథనాలు అయితే మీడియాలో చాలా వచ్చాయండి.
అవును చాలా అవకాశాలు ఉన్నాయి.
కానీ అవకాశం ఉందండి. ఎందుకంటే గతంలో ఒకసారి బెంగళూరులో మన I iPhone ఫ్యాక్టరీలోనే ఫైర్ యాక్సిడెంట్ అయింది, అది కార్మికులు స్ట్రైక్ చేశారండి. అట్లాగే దీంట్లో ఇంకో ఫ్యాక్టరీలో ఫైర్ యాక్సిడెంట్ అయిందండి. సో వీటి వెనకాల ఇవన్నీ చూస్తుంటే మనకేదో కొంచెం అనుమానం వస్తుందండి వాళ్ళకి, పాకిస్తాన్ ద్వారా చేయించిందా china అని. సో ఎవరు చేయించినా ఎలా చేయించినా pahalgam ఘటన జరిగిపోయింది. కానీ పాకిస్తాన్ పొరపాటు ఏంటంటే అధికారంలో ఉన్నది ఇక్కడ మోడీ అనే సంగతి మర్చిపోయారండి. గతంలో రెండు సార్లు మోడీ వాళ్ళ మీద సర్జికల్ స్ట్రైక్ చేశారన్న సంగతి మర్చిపోయిందండి. మనం చేస్తే ఏమవుతుంది అన్నది, మన దేశం మీద ఎంత తీవ్రమైన దాడి జరుగుతుంది అన్నది ముందు ఊహించలేదండి వాళ్ళు. అందుకనే సాహసం చేశారు, దానికి తగ్గ ఫలితం అనుభవించారండి.
కరెక్ట్ కరెక్ట్ తనకి తగ్గ ఫలితం అనుభవించారు. ఇక సంవత్సరం పూర్తి అయిపోయింది త్రీ పాయింట్ ఓలో. రాబోయే రోజుల్లో ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి కూడా అడుగులు వేస్తున్నారు. తర్వాత యూసీసీ గురించి మాట్లాడుతున్నారు దేశవ్యాప్తంగా అమలు చేయడానికి. వీటిని అమలు చేసేటువంటి ప్రక్రియలో కేంద్ర ప్రభుత్వం ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి? ఈ రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో మనం ఏమేమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు సర్కార్ నుంచి, మోదీ ప్రభుత్వం నుంచి?
ప్రస్తుతం మోడీ ఎకానమీ స్టెబిలైజ్ చేయడానికే చూస్తారండి. ప్రస్తుతం నా ఉద్దేశం కాంట్రవర్షియల్ ఇష్యూస్ మళ్ళీ ఇప్పుడే మొదలెట్టరు. ఇప్పుడు యూసీసీ అన్నది దానికి మళ్ళీ కొంచెం టైం తీసుకుంటారండి. మొన్నే వక్ఫ్ బోర్డు హడావిడి అంతా అయింది, తర్వాత వెంటనే ఆపరేషన్ సింధూర్ అయింది.
అవును,
ఈ వీటి సమయంలో మరీ మరో కాంట్రవర్షియల్ ఇష్యూలు తీసుకొచ్చి యూసీసీ లాంటివి తీసుకొచ్చి మళ్ళీ ఏదో అనవసరమైన చర్చలు ఏమనెత్తుతారని నేనైతే అనుకోవటం లేదు. కొంత టైం తీసుకుంటారు. ఈలోగా ఎకానమీ మీద, అభివృద్ధి మీద బాగా దృష్టి పెడతారండి. అందులో అటుపక్క మీకు ఇంకా రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగలేదు, దాని రిపర్కషన్స్ ఎలా ఉంటాయో తెలీదు. ఇటుపక్క పాకిస్తాన్ దెబ్బతిని అది మళ్ళీ మన మీద ఏమైనా చేయడానికి ఏమైనా ప్రయత్నిస్తుంది అంటే ఒక నమ్మలేమండి ఆ దేశాన్ని, మనం ఎట్టి పరిస్థితులు నమ్మలేం.
చెప్పండి.
ఒక పక్క చూస్తే బంగ్లాదేశ్ చాలా అన్స్టేబుల్ గా ఉంది, అక్కడ పరిస్థితి ఏంటో తెలీదు. అక్కడ అమెరికా వాళ్ళు వచ్చి అక్కడ ఏదో స్థావరం పెట్టుకుందాం అన్న ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. సో చూస్తే అసలు మొత్తంగా ప్రపంచంలో అంతర్జాతీయ పరిస్థితి చూస్తే ఏమి చూడడానికి బాగోలేవండి. ఇప్పుడు ఈ రోజు చూస్తే మీకు అమెరికాలో లాస్ ఏంజల్స్ లో అక్కడ దహనాలు అవి జరుగుతున్నాయి, రెండు మూడు నగరాల్లో చాలా ప్రొటెస్టులు జరుగుతున్నాయి. ట్రంప్ బలవంతంగా కాంతిశీకులను వెనక్కి పంపించేస్తున్నాడు అని చెప్పి వాళ్ళ మీద గొడవలు, సో లాస్ ఏంజల్స్ మండిపోతుంది. సో మొత్తం మీద అసలు దేశ ప్రపంచం వ్యాప్తంగా కూడా మీకు చాలా ఆందోళనలు ఎక్కువగా ఉన్నది.
అవును
ఈ పరిస్థితుల్లో భారతదేశంలో శాంతి భద్రతలు చూసుకుంటూ ఎకానమీ స్టెబిలైజ్ చేస్తారండి ఏడాది నేను కూడా.
అవును, అస్థిర వాతావరణం. సో కాబట్టి ఈ అస్థిర పరిస్థితులు చుట్టూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడప్పుడే అంత పెద్ద పెద్ద నిర్ణయాలు ఉండకపోవచ్చు. But what about one nation one election చేస్తారంటారు? ఎందుకంటే అది చేసి తీరుతామని చెప్పి చెప్పారు. అది చేయాలంటే ముందుగా మరి ఈ పునర్విభజన, డీలిమిటేషన్ ప్రక్రియ అదంతా జరగాలి కదా, సెన్సస్ ఇవన్నీ జరగాలి కదా.
అవునండి.
ఇది జరుగుతుందంటారా?
సో సెన్సస్ సెన్సస్ జరగాలి, పునర్విభజన జరగాలి. జరిగితే కానీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నది జరగదండి, తొందరలో జరగదు, టైం పడుతుంది. కనీసం ఇరవై తొమ్మిదికి మాత్రం నేను అనుకోవడం నార్మల్ జన ఎన్నికలే జరుగుతాయండి.
అంతేనా?
ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై తొమ్మిదికి నార్మల్ ఎన్నికలు జరుగుతాయి. సో ముప్పై నాలుగుకి అయ్యే అవకాశం ఉందండి. లేదు మధ్యలో ఏమైనా మధ్యంతర ఎన్నికలు తీసుకొచ్చి మోడీ గారు దిగిపోయే ముందు, అంటే ఇరవై తొమ్మిదికి అప్పటికే చాలా వయసు అయిపోతుంది, ఆయన బహుశా ఇరవై తొమ్మిది తర్వాత దిగిపోతే ఆ దిగిపోయే ముందు వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెట్టేసి దిగిపోతారేమో మరి కంప్లీట్ చేస్తే ఆయన హయాంలో అని నాకు ఒక అనుమానం అండి. అంతే మన ఎందుకంటే టైం చాలదు సెన్సస్ కంప్లీట్ చేయడానికి, పునర్విభజన చేయడానికి, వీటన్నిటికీ టైం చాలదు అంత పెద్ద దేశంలో.
అంటే ఫాస్ట్ ఫాస్ట్ టైం సరిపోదంటారు. చూడాలి. బట్ అదైతే లిస్ట్లో ఉంది, వాళ్ళు వాళ్ళు వాళ్ళ జాబితాలో ఉంది, చెయ్యాలని అనుకుంటున్నారు కాబట్టి మీరు అన్నట్టు ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలోపు చేస్తారా లేకపోతే ఆ తర్వాత చేస్తారా అనేది మనం వెయిట్ చేయాల్సిందే. Anyhow thank you thank you very much Shastri garu.
అవును sir.
ఓవరాల్గా అంటే బిఫోర్ కన్క్లూడింగ్ ఈ పదకొండు సంవత్సరాల పరిపాలనలో మీరు మేజర్గా ఏం చెప్తారు?
మేజర్గా అంటే మెయిన్ అసలు నన్ను అడిగితే మేజర్గా సాంస్కృతిక జాతీయ పునర్జీవనం అన్నది జరిగిందండి దేశానికి.
కరెక్ట్ కరెక్ట్
రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల పద్నాలుగు ముందు దేశం ఉంది, దేశం ఉంది, దేశభక్తి ఉంది, లేకపోలేదు నేను అనరు. కానీ ఈ దేశానికి ఒక ప్రత్యేక సంస్కృతి ఉంది, దాన్ని ప్రజలందరూ ఓన్ చేసుకుని గర్వపడాలి అన్నది రెండు వేల పద్నాలుగు తర్వాత ఎక్కువైందండి. అది అది మోడీ గారి చలవాలు జరిగింది. దాని దానికోసం ఆయన చాలా చేశారండి. ముఖ్యంగా ఇంటర్నేషనల్ లెవెల్లో యోగా డే తీసుకొచ్చారు. ప్రపంచం అంతా యోగా డే చేస్తున్నారండి జూన్ ఇరవై ఒకటిన. అది చాలా గొప్ప అచీవ్మెంట్ అండి.
ఎస్ అవును
అట్లాగే మన దేశానికి సంబంధించి కాశీ తర్వాత అయోధ్య రెండు మళ్ళీ రివైవ్ చేశారండి పూర్తిగా. చాలా కారిడార్లు కట్టారండి, మహాకాళ కారిడార్లు అంటే చాలా కట్టారు.
అవును
తర్వాత రిలీజియస్ ట్రైన్స్ చాలా స్టార్ట్ చేశారు. తర్వాత నా ఏ విదేశాల నుంచి ఏ ప్రముఖులు వచ్చినా సరే మన దేశ దేవాలయాలు, సంస్కృతి ప్రదేశాలు తీసుకెళ్లి చూపిస్తూ వాటిని ప్రమోట్ చేస్తున్నారండి. సో ఈ రకంగా చూడాలంటే సంస్కృతి పునరుజ్జీవనం జరిగిందండి రెండు వేల పద్నాలుగు తర్వాత. ఇక్కడే కాదు, దీని ఎఫెక్ట్ విదేశాల్లో కూడా కనిపిస్తుందండి భారతీయులకి. దానివల్ల మనకి టూరిస్టులు కూడా విపరీతంగా పెరిగారండి గత పది సంవత్సరాల్లో. గత ముందు పది సంవత్సరాలతో పోలిస్తే టూరిస్టులు కూడా బాగా పెరిగారు. అట్లాగే ఇంకా ఆర్థికంగా చూస్తే మీరు ఇందాక చెప్పినట్టుగా రెండు వేల పదమూడులో పదకొండవ స్టేజ్లో ఉన్న ఆర్థిక వ్యవస్థ నేను నాలుగో స్టేజ్కి తీసుకొచ్చారండి జస్ట్ పదేళ్లలోనే.
అవును
మన్మోహన్ సింగ్ గారు పది సంవత్సరాల్లో ఒక రెండు స్థానాలు మాత్రమే పైకి వెళ్ళిందండి. పదమూడో స్థానం నుంచి పదకొండో స్థానానికి వెళ్తే మోడీ గారి టైంలో పదకొండో స్థానం నుంచి నాలుగో స్థానానికి వచ్చిందండి. ఇది చాలా గ్రేట్ అచీవ్మెంట్ అండి.
కరెక్ట్ ఎస్
అట్లాగే ఈ మధ్య కాలంలో వరల్డ్ బ్యాంక్ రిలీజ్ చేసిన రిపోర్ట్ ప్రకారంగా చూసుకున్నా రెండు వేల పదిహేడు రెండు వేల పన్నెండు అప్పటికే ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉన్న అత్యధిక పేదరికలు అన్న వాళ్ళది ఇప్పుడు ఐదు శాతానికి తగ్గిందని చెప్పి వరల్డ్ బ్యాంక్ ఇచ్చారండి.
అవును
అట్లాగే మొన్న వరల్డ్ బ్యాంక్ రిలీజ్ చేసిన దీని ప్రకారం నిరుద్యోగం బాగా తగ్గింది, పట్టణాల్లో కూడా నిరుద్యోగం తగ్గింది, స్త్రీల పార్టిసిపేషన్ పెరిగింది ఉద్యోగాల్లో అంటూ రిపోర్ట్ ఇచ్చారండి. సో ఆర్థిక పరంగా అలా చేశారండి. ఇంకా మీకు నేషనల్ హైవేలు, బ్రిడ్జ్లు, రైల్వే లైన్లు, రైల్వే ఎలక్ట్రిఫికేషన్లు చూస్తే రెండు వేల నాలుగు పద్నాలుగుతో పోల్చుకుంటే ఏదైనా మూడు నాలుగు రెట్లు ఎక్కువ జరిగాయండి.
కరెక్ట్
ఆ టైంతో పోల్చుకుంటే ప్రతిదీ ఒక ఉదాహరణ మీకు చెప్పాలంటే అప్పట్లో పది పదకొండు కిలోమీటర్లు నేషనల్ హైవేస్ వేస్తే ఇప్పుడు రోజుకు ముప్పై ఆరు కిలోమీటర్లు నేషనల్ హైవేస్ వేస్తున్నారండి.
ఎస్
మరొక ఉదాహరణ చెప్పాలంటే రైల్వే ఎలక్ట్రిఫికేషన్ మీకు మన్మోహన్ సింగ్ గారు దిగిపోయే టైంకి జస్ట్ థర్టీ టూ పర్సెంట్ అయిందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ నైన్టీ నైన్ పర్సెంట్ అయిపోయిందండి.
అవును
బ్రాడ్ గేజ్ అంతా ఎలక్ట్రిఫికేషన్ అయిపోయిందండి. ఎక్కడో చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి తప్పితే దేశం మొత్తం మీద.
అవును
దానివల్ల మీకు రమారమి సంవత్సరానికి పదివేల ఐదు వందల కోట్లు డీజిల్ ఆదా అవుతుంది.
అవును అవుట్ స్టాండింగ్ అవుట్ స్టాండింగ్ achievements ఇవన్నీ కూడా.
Out standing achievement. అట్లాగే పవర్ మీకు ఎంత డెవలప్ అయిందంటే మీకు almost two to three times power generation పెరిగిందండి.
ఎస్
సోలార్ పవర్ అయితే విపరీతంగా పెంచారండి.
అందుకని ఇట్లాగా మిగతా రంగాల రంగాలన్నీ తీసుకుంటాయి, అన్ని ఆర్థిక రంగాలు. ఈ స్టార్టప్స్ అయితే మన్మోహన్ సింగ్ గారి టైంలో జస్ట్ మూడు వందలు ఉండేవండి, ఇప్పుడు లక్ష పాతిక వేల స్టార్టప్స్ ఉన్నాయండి. తమరు దాంట్లో పద్దెనిమిది లక్షల మంది కొత్త వాళ్ళకి ఉద్యోగాలు దొరికాయండి.
ఎస్
సో మీరు ఇట్లా ఏ రంగం తీసుకున్న ఈ పది సంవత్సరాల్లో బ్రహ్మాండమైన అభివృద్ధి కనిపిస్తుందండి. మనం చూసి కంపేర్ చేసుకోవాలి. అభివృద్ధి అన్నది ఏంటంటే మీకు పాతది ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరిగింది.
అవును.
ఏ ప్రధాని ఉన్నా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా అభివృద్ధి జరుగుతూ ఉంటుంది, కాదని లేదు. కానీ ఆ పది సంవత్సరాల ముందు పది సంవత్సరాలు ఎంత జరిగింది, ఇప్పుడు ఈ పది సంవత్సరాలు వేగంగా జరుగుతుందా, అలాగే జరుగుతుందా, అది మనం కంపేర్ చేసుకుంటే ఈ ప్రభుత్వం ఎంత స్పీడ్గా పనిచేస్తుంది, ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుంది అన్నది కనిపిస్తుంది.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ, చాలా వ్యాలిడ్ పాయింట్.